ఈ యూట్యూబ్ గురువులను చూస్తే చాలా నవ్వు వస్తుంది అసలు. చాలా హాస్యంగా ఉంటుంది అన్నమాట. అసలు వీళ్ళు ఎలాంటివి ఎలా చెప్తారో కూడా ఏం అసలు అర్థం కాదు అసలు. వీళ్ళు ఏం చెప్తారంటే తులారాశి వాళ్ళకి ఎవరో ఒక స్త్రీ వచ్చేసి సాయం చేస్తుంట, సాయం చేసేసి ఇక వాళ్ళ జీవితాన్ని ఒక రోజులోనే మార్చేస్తుందంట. నాకు అర్థం కాదు, ఎవరో ఒక స్త్రీ వచ్చి చేయకపోతే అతను కష్టపడి సంపాదించుకుని చేసుకోలేడా ఏంటి? ఎప్పుడైతే వీళ్ళకి ఈ మాట చెప్పారో వచ్చే స్త్రీ ఏంటా అని చెప్పేసి మన వాళ్ళు అసలే కాంపిశాచులు. అసలు ఒక చిన్న హింట్ దొరికితే చాలన్నమాట, ఇక అలాగ అన్నపానాలు అన్నీ మానేసి ఇక ఎదురు చూస్తూ ఉంటారు, ఆ మహాన్ తల్లి ఎవరో వచ్చి మనకి ఇస్తారో ఏంటో అని. స్త్రీ ఏముంది, ఎవరైనా వచ్చి చేస్తారు సాయం, ఎవడి పని ఆడు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉండంటే ఒక 100 మంది చేయకపోయినా 101 వాడు వచ్చి చేస్తాడు. లేకపోతే 1000 వాడు ఒకటి చెప్తాడు, అరే బాబు ఇలా వెళ్ళు పలానా చోట ఆ మార్గంలో వెళ్తే నీకు నీ పడిన కష్టానికి ఏదైనా ఫలితం లభిస్తుంది, అక్కడ నీ సాయం చేసేవాళ్ళు అని చెప్తారన్నమాట. ఈ తులరాశి అని చెప్పేసి ప్రత్యేకంగా యూట్యూబ్ నిండా ఓ కుమ్మేస్తున్నారన్నమాట వీళ్ళ జాతకాలు, ఇంకా అర్థం కావట్లేదు. అది ఇలా ఉంటే ఇక ఆడవాళ్ళు అన్నమాట, ఆడవాళ్ళు కూడా తులారాశి వాళ్ళ గురించి ఓ చెప్పేస్తున్నారు ఇక జాతకాలు జ్యోతిష్యాలు. ఏంటంటే ఇక పలానా తారీఖు నుంచి పలానా తారీఖు వరకు తులారాశి వాళ్ళకి రాసి పెట్టుంది, కాసుకొని చూసుకోండి, ఆడవాళ్ళు వస్తారు, మీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు, మీతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న ఆడవాళ్ళు పరుగు పరుగున వస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తారన్నమాట. అసలు ఏమన్నా అర్థం ఉందండి? తులారాశి వాళ్ళకి బుద్ధి ఉండదా? ఇలాంటి పనులకి వెళ్తే తప్పు అవుతుంది, సమాజంలో మన విలువ గౌరవం పోతాయని ఏ రాశి వాడికైనా తెలుస్తుంది కదా. వీళ్ళు కొత్తగా చెప్పేది ఏంటి? వీళ్ళు ఎలా చెప్పగానే ఇంకా వచ్చేవాళ్ళు ఎవరో, మనతో కనెక్షన్ పెట్టుకునే వాళ్ళు ఎవరో, మన జీవితాలను నాశనం చేసేది ఎవరో అని మన వాళ్ళు అన్నపానీయాలు మొత్తం మానేసి కూర్చుంటారన్నమాట. ఇది ఎంత ఉందిరా అని అంటే నీకు ఎంతో చేసేస్తూ ఉంటారన్నమాట. ఇదిగో అయ్యా నీకు ధన సంపాదన కోసం ఇట్లా చిన్నది చెయ్యా అంటే ఆ వ్రతం యొక్క ఖర్చు ఎలా ఉంటుందంటే ఈ జ్యోతిష్కులు చెప్పేది కానీ ఈ పూజారులు చెప్పేది కానీ అదొక 10,000 25,000 ఉంటుందన్నమాట. ఆ 10,000 25,000 పెట్టుబడి పెట్టి చేసుకున్నా కూడా ఎలాగోలాగ హాయిగా బతికేయచ్చు అనమాట. అసలే లేని వాళ్ళ దగ్గర లేనిపోని జాతకాలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజి వాళ్ళని భయపెట్టి అసలు ఏంటిదండి అర్థం లేకుండాను. అసలు తులారాశి వాళ్ళంటే ఎలా కనపడుతున్నారో ఏంటో ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఆ పిచ్చ పిచ్చ జ్యోతిష్కాలు అవన్నీ ఏంటో అసలు ఎవరికి ఏమి కూడా తెలియట్లేదు అనమాట. ఇక ఏంటి అసలు ఏది కూడా ఈ జ్యోతిషాలు నమ్మేసి కష్టపడకుండా ప్రతిదీ వచ్చేసి ఒళ్ళో కూర్చుంటుందని చెప్తుంటే దీనికి అసలు అర్థమే ఉంది? ఇప్పుడు ఎవడన్నా ఒకటి యూట్యూబ్లో కనపడి నేను భోంచేసే ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట మా ఆవిడ చేత మొట్టికాయ కొట్టించుకుని భోంచేస్తాను, అప్పుడు నాకు బాగా కలిసి వస్తుంది. అలాగే రాత్రిపూట నేను భోంచేసేటప్పుడు మా అత్తగారి చేత 2 చెంపలు గట్టిగా వాయించుకుని భోంచేస్తాను, అప్పుడు నాకు బాగా కలిసి వస్తుంది. ఇదిగో ఈ విధంగా నేను కోట్లు సంపాదించానంటే ఇక ఇక ఎక్కడ ఖాళీ ఉండదనమాట. అందరూ అత్తగారులను పిలిచేసుకోవడం, భార్యలను దగ్గర పెట్టుకుని మొట్టికాయలు కొట్టించుకొని తింటూ ఉంటారన్నమాట. కాస్త జనాలు కూడా అర్థం చేసుకోవాలి అసలు. ఎప్పుడు ఇలాంటివి ఏమి కూడా ఏం మాత్రం కూడా తెలియని వాళ్ళు అసలు ఈ రాసులేంటి, గ్రహాలేంటి, జాతకాలేంటి, ఈ చెత్త చెదరం ఏమీ తెలియని వాళ్ళు అసలు అలా అమాయకంగా ఏదో ఒకటి కష్టపడుతుంటారు, సంపాదించుకుంటారు. వాళ్ళకున్నది ప్రతిదీ దాచుకుంటారు. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సంపాదించి ధనవంతులైన వాళ్ళు ఉంటారు. వీళ్ళు చెప్పే జాతకాలు విని పాటించి ధనవంతులు అయిపోవాలంటే ఇక అది ఎలాగో వాళ్ళకే తెలియాలన్నమాట. కానీ వాళ్ళు మటుకి ఇలాంటివి చెప్పడం, వాటి ద్వారా సంపాదన, ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది అంటాం, వేలకు వేలు లక్షలు లక్షలు కాజేయడం, ఇది మటుకు బాగుందన్నమాట.